Hello, hi, welcome back to Madhavi's kitchen. ఎండాకాలం వచ్చేసింది కదా, బయటికి వెళ్తే చాలు బాబోయ్, మధ్యాహ్నం పూట వెళ్తే అడుక్కడుక్కి ఏదన్నా తాగేయాలి, చల్లగా తాగాలి, స్వీట్గా తాగాలి అని ఉంటుంది. ఏం ఫ్రై ఐటమ్స్ కానీ ఫుడ్ కానీ అస్సలు ఎక్కట్లేదు. Water water water, drinks, more drinks అని ఉంది. అందుకని మనం ఇంట్లో కూడా బయట నుంచి రాగానే చక్కగా సేద తీరేలాగా, మళ్ళీ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్తో కాకుండా మన న్యాచురల్ ఫ్రూట్స్తోనే జ్యూసెస్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం ఫ్రిడ్జ్లో. ఎప్పుడైనా రాగానే చక్కగా తాగేచ్చు. అన్ని ఫ్రూట్స్తో చేసి పెట్టుకోవాలి. అంటే ఫ్రెష్ ఫ్రెష్గా చేసుకోవడం చాలా మంచిది. ఏ రోజు ఆ రోజే చేసుకోండి, మరీ నిలవ ఉంచి మాత్రం వాడకండి. ఫ్రూట్స్ ఉంటే చక్కగా ఒక్క నిమిషంలో తయారు చేసుకోవచ్చు. మనకు మెథడ్ తెలుసుంటే ఏమన్నా చేయొచ్చు కదా. సో అందుకని ఎలా చేయాలో ఒక్కసారి చూద్దాం. ఈ రోజు మన జ్యూస్ వచ్చి కర్బూజా జ్యూస్. ఈ రోజు మనది దోసకాయ జ్యూస్ అన్నమాట. మస్క్ మిలాన్, హిందీలో ఖర్బూజ్ అంటారు. సో ఈ జ్యూస్ చాలా మంచిది. హోల్ ఫ్రూట్ కూడా చాలా స్వీట్ స్వీట్గా ఉంటుంది. సో ఇంకా జ్యూస్ చేసుకుంటే ఇంకా సూపర్ కదా. మనం ఇంక ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, షుగరు, మిల్క్, ఎక్కువ వాటరు. సో ముందైతే ఫ్రూట్ని చక్కగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకుందాం. పీసెస్ అన్ని చక్కగా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. రఫ్లీ కట్ చేసుకున్నాను, అంత మంచి మంచి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఏమో ఇందులో వేసుకున్నాను అనమాట. మనం జ్యూస్ చేయాల్సిన బౌల్లో ఫస్ట్ కొద్దిగా పాలు, తర్వాత నీళ్ళు అనమాట. మనం టేస్ట్కి తగ్గ షుగర్ వేసుకుందాం. టేస్ట్ చూసి మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఎవరైతే ఇప్పటికిప్పుడే తాగాలనుకుంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కూల్గా ఉండే మిల్క్, కూల్ వాటర్ వేసుకోండి, లేదా కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి. మనం మిక్సీ చేద్దాం. యాక్చువల్లీ తర్బూజాని ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది చాలా మెత్తటి ఫ్రూట్ కదా. రెడీ అయిపోయింది. చక్కగా మిక్సీ చేసేసుకున్నాం కదా జ్యూస్.
ఇది జ్యూస్ యొక్క కాన్సన్ట్రేషన్, చిక్కదనము అనేది మనము ఎంత వాటర్ కావాలి, ఎంత చిక్కగా కావాలి అనే దాని మీద మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదైతే పర్ఫెక్ట్ ఉందని నేను అనుకుంటున్నా. టేస్ట్ చేస్తా. సూపర్. అసలు ఈ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసులు తాగితేనే నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుంది కదా ఈ ఎండాకాలం ఇలా ఇలా జ్యూసులు తాగుతుంటే. సూపర్ టేస్ట్, చాలా బాగుంది. అసలు బజార్లో దొరికేవి కొనకుండా ఇలాగే హోల్ ఫ్రూట్ ఇంట్లో తెచ్చుకొని ఫ్యామిలీ మొత్తం మొత్తం ఇంత జ్యూస్ చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం తాగొచ్చు. మళ్ళీ మిగిలింది చక్కగా ఇలా ఏదైనా కంటైనర్స్, ఏదైనా గిన్నెలో ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే కూల్ కూల్గా ఎప్పుడు కావాలంటే అసలు ఆగుతామా? ఇంత మంచి టేస్ట్ ఉంటే టకటక తాగుతూనే ఉంటాం. ఇట్లా మంచి మంచి జ్యూసులు చేసుకోండి ఎండాకాలం. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంజాయ్.